Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టాపిక్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన భీమ్ యూపీఐ యాప్ ద్వారా మీరు ఇన్స్టెంట్గా 150 రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు. దీంట్లో మీకు ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. యాప్ ఇన్స్టాల్ చేసి మీ బ్యాంక్ లింక్ చేసుకోండి. లింక్ చేసుకొని వెంటనే మీరు 150 రూపాయలు క్యాష్ బ్యాక్ అయితే మీరు పొందొచ్చు. ఇప్పుడు ఏ విధంగా మనం మనీ ఎర్న్ చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం మీరు ముందుగా భీమ్ యూపీఐ యాప్ని అయితే మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఓటీపీ వస్తుంది. ఓటీపీ వెరిఫై చేయండి. వెరిఫై చేసిన తర్వాత ఒక పిన్ నెంబర్ అనేది సెట్ చేసుకోమంటుంది. పిన్ నెంబర్ సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు మీ బ్యాంక్ అకౌంట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ యాడ్ బ్యాంక్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేసి మీ బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, స్కాన్ అని చెప్పి ఆప్షన్, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎక్కడైతే fast foods and restaurant shops ఉంటాయో ఫుడ్స్ సంబంధించిన ఆ స్కానర్కి అయితే మనం 100 రూపీస్ మనం పే చేయాలి. అలా పే చేస్తే మనకి 30 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే రావడం జరుగుతుంది. అలా 5 టైమ్స్ మనం 100 రూపీస్ మనం పే చేస్తే 30 రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. అలాగే మనకి 150 రూపీస్ మనీ ఎర్న్ అవుతుంది. ఇప్పుడు స్కానర్ పే మనం చేసి మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఫుడ్ రెస్టారెంట్ కానీ లేకపోతే గూగుల్ పే బిజినెస్ అకౌంట్ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఫుడ్ కేటగిరీకి సంబంధించి ఏదో కేటగిరీ పెట్టేసి మీరు బిజినెస్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత దాంట్లో మీకు క్యూఆర్ కోడ్ వస్తుంది. వచ్చిన క్యూఆర్ కోడ్ని మీరు ఈ యాప్లోకి వచ్చి ఇలా స్కాన్ చేసి ఇక్కడ మీకు పక్కన ఫోటో సింబల్ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మన ఫోన్లో ఉన్న స్కానర్స్ అన్నీ ఫొటోస్ ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. ఆ స్కానర్ పైన మనం క్లిక్ చేసి 100 రూపీస్ మనం పే చేస్తే మనకి 30 రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, నాకైతే 30 30 30 30 అలా 5 టైమ్స్ మనకి 150 రూపీస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఆ పేమెంట్ ప్రూఫ్ కూడా మీకు చూపిస్తున్నాను. జెన్యూన్గా వర్క్ అవుతుంది. ఇది గవర్నమెంట్కి సంబంధించిన యాప్. వెంటనే ఆలస్యం చేయకుండా మీరు మనీ అయితే ఎర్న్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి లైవ్ పేమెంట్స్. ఇక్కడ నేను 100 రూపీస్ పే చేశాను, 30 రూపీస్ క్యాష్ బ్యాక్ రావడం జరిగింది. 100 రూపీస్ చేశాను, 30 రూపీస్ రావడం జరిగింది. 100 రూపీస్ చేశాను, 30 రూపీస్ రావడం జరిగింది. ఇలా ఈ విధంగా మీకు అమౌంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇన్స్టెంట్గా అమౌంట్ అయితే వస్తుంది. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ ట్రిక్ అయితే ఫాలో అయ్యి 150 రూపీస్ అయితే ఎర్న్ చేసుకోండి. అలాగే ఎవరికైనా గూగుల్ పే బిజినెస్ అకౌంట్ కానీ లేకపోతే మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను, దాంట్లో నాకు మెసేజ్ చేయండి, మీకు ఫుల్ ప్రాసెస్ అని చెప్తాను. Thank you for watching friends.